1930లో జరిగిన యథార్థ సంఘటన ఇది. మొదటిసారి ఈ కథ విన్న వాళ్ళకి ఖచ్చితంగా ఒళ్ళు గగుర్లు పుట్టిస్తుంది. ఇంతకీ ఏంటా సంఘటన? ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కళ్ళకు కట్టినట్లుగా చెప్పే ప్రయత్నం చేస్తాను, చూసేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. So let's start the video. మన వాళ్ళు పనిచేస్తున్న రోజులవి. బ్రిటిష్ వారు ఎప్పుడు మన వారిని తక్కువ జాతిగా చూసేవారు. మనమంటే చిన్న చూపు, ఇక మన దేవుళ్ళంటే చులకన, మన ఆచారాలన్నీ మూఢనమ్మకాలని కొట్టిపడేస్తుండేవారు. ఒకరోజు అక్కడే పనిచేస్తున్న మన వాళ్ళు మన బెజవాడ దుర్గమ్మ మహిమల గురించి చెప్పుకుంటున్న ఆ సమయంలో అందులోనే పనిచేస్తున్న ఒక బ్రిటిష్ ఎస్ఐ అక్కడికి వచ్చాడు. అమ్మవారి మహిమల గురించి మాట్లాడుకోవడం విని నవ్వి ఆ తల్లిని అవహేళన చేస్తూ మాట్లాడతాడు. తోటి అధికారులు ఎంత చెప్పినా వినకుండా అమ్మవారిని నోటికొచ్చిన మాటలు అంటూనే వచ్చాడు. విసికెత్తిపోయిన తోటి అధికారులు, సార్ మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, అమ్మవారికి కోపం వస్తే మీరు తట్టుకోలేరు అని ఎంత చెప్పినా సరే ఆ బ్రిటిష్ అధికారి అస్సలు వినలేదు. వెకిలిగా నవ్వుతూ అమ్మవారిని మరింత హేళన చేస్తూ వచ్చాడు. అలా మాట్లాడాడో లేదో అదే రోజు ఒక సంఘటన. ఆ బ్రిటిష్ అధికారి తమ ఇంటికి వెళ్ళి అక్కడ దృశ్యాలు చూడగానే అతనికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అతని భార్య, అతని నలుగురి పిల్లలకి భయంకరమైన మశూచి సోకింది. ఒళ్ళంతా చీము, పెద్ద పెద్ద పొక్కులు ఏర్పడ్డాయి. వాళ్ళను చూసిన ఆ బ్రిటిష్ అధికారికి గుండెలు అదిరాయి. ఏం చేయాలో తోచని స్థితికి ఏర్పడ్డాడు. అప్పట్లో మశూచి ఎంత భయంకరమైన వ్యాధి అంటే వ్యాక్సిన్ రాకముందు ఆ వ్యాధి సోకిన ప్రతి 10 మందిలో ముగ్గురు చనిపోయేవారు. అదృష్టవశాత్తు ఎవరైనా బతికినా వాళ్ళ ఒంటిపైన పెద్ద పెద్ద మచ్చలు అలానే ఉండిపోయేవి. ఆ వ్యాధికి మందు ప్రపంచంలోనే ఎవరూ కనుక్కోకముందే చైనాలో మన బోధిధర్మ ఎంతో మందిని ఆ మహమ్మారి నుండి ఆయుర్వేద మందు ద్వారా కాపాడారు. అంతటి రాకాసి వ్యాధి ఆ తల్లి బిడ్డలకు సోకింది. వెంటనే ఆ బ్రిటిష్ అధికారికి అర్థమైపోయింది ఆయన చేసిన తప్పేంటి అని. తోటి అధికారులు ఎంత చెప్పినా వినకుండా ఈ దుస్థితి తెచ్చుకున్నానని బాధపడ్డాడు ఆ బ్రిటిష్ అధికారి. పరుగు పరుగున ఇంద్రకీలాద్రికి చేరుకున్నాడు. ఈ దుస్థితి తెచ్చుకున్నానని బాధపడ్డాడు ఆ బ్రిటిష్ అధికారి. అమ్మా, నీ గురించి తెలియక అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమించమ్మా. నా బిడ్డలు అభం శుభం తెలియని వారు, వాళ్ళని కాపాడు తల్లి. నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నీకు ఉత్సవం జరిపిస్తాను అని అమ్మవారిని వేడుకుని ఇక అమ్మపైనే భారం వేసి ఇంటికి చేరుకున్నాడు. ఆశ్చర్యం! ఇంటికి వెళ్ళగానే తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. మశూచి వచ్చిన తల్లి బిడ్డలపై ఒక్క పుండు కూడా లేదు, ఒక్క మచ్చ కూడా లేదు. నిజానికి మశూచి ఒకే రోజులో తగ్గే వ్యాధి మాత్రం అస్సలు కాదు. అలాంటి ప్రత్యక్షంగా ఆ అద్భుతాన్ని చూసిన బ్రిటిష్ అధికారికి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఇదంతా అమ్మ అనుగ్రహమే అని, ఆ అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూల కుటుంబని మనసారా వేడుకునే భక్తుడిగా మారాడు. అతను పనిచేసే పోలీస్ స్టేషన్లోనే అమ్మవారికి ఘనంగా ఉత్సవాలు జరిపిస్తాడు. ఈ విషయం యథార్థంగా జరిగిందని అక్కడ ఇప్పటికీ ఉంది. ఆ స్టేషన్ ఇప్పుడున్న బెజవాడ వన్ టౌన్ పోలీస్ స్టేషనే. ఎన్నో ఏళ్లు గడిచిన ఆ ఆచారం ఆ బెజవాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారు ఇప్పటికీ ఆచరిస్తున్నారు. దసరా ఉత్సవాలు ఇంద్రకీలాద్రిపై మొదలవ్వక ముందుగానే బెజవాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ని కనుల విందుగా విద్యుత్ దీపాలతో అలంకరించి ముస్తాబు చేస్తారు. మొదటి పూజ అక్కడ నిర్వహించిన తర్వాత అమ్మవారికి చీర సారా తీసుకుని కొండపైకి ఊరేగింపుగా వెళ్తారు. ఆ తర్వాతే దుర్గమ్మ దసరా ఉత్సవాలు మొదలవుతాయి. ఈ ఆచారం పోలీసులకి ఉండడం ఏంటి అని కొంతమంది ఆ ఆచారాన్ని చేజిక్కించుకోవాలని ప్రయత్నించారంట. కానీ ఆ అమ్మవారు ఆగ్రహించడంతో ఆ ప్రయత్నాలు మానుకోవాల్సి వచ్చిందంట. ఉత్సవాల 9 రోజుల్లో పోలీసులు కొంతమంది మాంసం తినకపోవడం, చెప్పులు వేసుకోకపోవడం, నేలపైనే పడుకోవడం వంటి నియమాలు పాటిస్తూ ఎంతో నిష్టగా ఉంటారంట. ఎన్నో ఏళ్లగా ఈ ఆచారం వస్తుంది కాబట్టి ఇతర మతస్థులు అయిన పోలీసు వారు ఇక్కడ ఉన్నా సరే వారు కూడా ఎటువంటి కులమత భేదాలు లేకుండా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారని చెబుతారు. అంతే కదా మరి, అమ్మవారి దగ్గర కులమేంటి మతమేంటి? తల్లి కాపాడు అని వేడుకోగానే ఆ బ్రిటిష్ అధికారిని, అతని కుటుంబాన్ని, అతనిని కాపాడింది ఆ దుర్గమ్మ. మరి అతనిది ఏ కులం ఏ మతం? అమ్మని నమ్మి మనసారా ప్రార్థిస్తే మీకు అండగా ఆ అమ్మల కన్నా అమ్మ ఆ దుర్గమ్మ ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.